ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దీపావళి రోజున ఉప్పు నింపిన గాజు సీసాను అక్కడ పెడితే ఉప్పుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనం తినే ఆ పదార్థాల్లో చిటికెడు ఉప్పు కలిస్తే ఎంతో రుచి వస్తుంది. అదేవిధంగా ఉప్పు మన జీవితాలను కూడా సుఖమయం చేస్తుంది. ఉప్పుతో దిష్టి తీయవచ్చు, ఇది అందరికీ తెలిసిందే. మీకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ దిష్టి తగిలినట్లు అనిపిస్తే కొద్దిగా ఉప్పును తీసుకొని మూడు సార్లు తిప్పి దిష్టి తీసి పడేస్తూ ఉంటారు. స్నానం చేసే గదిలో ఒక మూల ఉప్పును పెడితే వాస్తు దోషం అయితే ఉండదు. అలాగే క్రిమి కీటకాలు కూడా పోతాయి. రాహు వలన వచ్చే నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే రాహుకి ఇష్టమైన ఉప్పును గాజు బౌల్లో వేసి పెడితే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండదు. మనసులో ఏదైనా ఆందోళనగా ఉంటే గట్టి ఉప్పును తీసుకుని ఎర్రటి వస్త్రంలో మూటగట్టి దాన్ని ఇంట్లో ముఖద్వారాన్ని కట్టాలి. ఇలా చేస్తే ఆందోళన తొలగిపోతుంది. అంతేకాదు వ్యాపార స్థలంలోనూ బీరువాలో కూడా ఈ మూటను పెట్టుకోవచ్చు. అలా చేస్తే వ్యాపారంలో మంచి లాభం వస్తుంది. ఇక పడుకునే ముందు చిటికెడు ఉప్పు నీళ్ళలో వేసి కాళ్ళు చేతులు కడుక్కుంటే మంచి నిద్ర పడుతుంది. పిల్లలకు వారానికి ఒకసారి ఉప్పును కలిపిన నీటితో స్నానం చేస్తే రోగాలు ఎక్కువగా రావు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన దీపావళి రోజున ఉప్పు నింపిన సీసాను ఇంట్లో ఏదో ఒక మూల గాని స్నానాల గదిలో గాని పెడితే నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుందని విశ్వాసం. సో ఫ్రెండ్స్, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన దీపావళి రోజున ఉప్పు నింపిన సీసాను ఇంట్లో ఒక మూల లేదంటే స్నానాల గదిలో ఒక మూల పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుందని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.